దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 57వ కీర్తన 2వ వచనం. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను. చాలు. కాబట్టి దావీదు యొక్క ప్రార్థన. దావీదు అంటాడు, మహోన్నతుడైన దేవునికి అంటాడు. మన దేవుడు మహోన్నతుడు, అందరికంటే గొప్పవాడు, అందరికంటే శక్తిమంతుడు, ఎవరూ సమీపించరానటువంటి తేజస్సులో ఆయన మాత్రమే నివసిస్తూ అమరత్వం కలిగిన దేవుడు, సమస్తము చేయుటకు శక్తి కలిగిన దేవుడు. కాబట్టి దావీదు అంటాడు, మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయ దేవునికి అంటాడు. కాబట్టి మన కార్యాలన్నీ సఫలం చేసే దేవుడు. మన కార్యాలేంటి? చదువుకోవటము. మన కార్యాలేంటి? ఉద్యోగం చేయటం. మన కార్యాలేంటి? వ్యాపారం చేయటం. మన కార్యాలేంటి? పొలం పనులు చేయటం. మన కార్యాలేంటి? చేతి పనులు చేయటం. మన కార్యాలేంటి? బిజినెస్ చేయటం. తక్కువతో మొదలుపెట్టి ఎక్కువ తీసుకోవటం. కాబట్టి అన్నిటి కొరకు మనం ప్రార్థన చేసుకోవాలా. కాబట్టి దావీదు అంటున్నాడు, మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను. దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుని సహాయం వలన మనం అంతకంతకు వర్ధిల్లుతాం. దేవుని సహాయం వలన మనం అంతకంతకు దీవించబడతాం. కాబట్టి దావీదు అంటాడు, మహోన్నతుడైన దేవునికి, నా కార్యం సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నాను అంటాడు. మనం మొరపెట్టాలా, దేవుడి సన్నిధిలో గోజాడాలా, అప్పుడే దేవుని చేత మనము దీవించబడతాం.